చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉన్నారు. వినాయకుడి ఎత్తు ఎంత, మనకి ఏ ఏ షేప్స్ వస్తున్నాయి, అట్లాగే మీ దగ్గర ఎన్ని స్టాక్ ఉన్నాయని కూడా ప్రతి గణేశుడు కూడా చూస్తే మనకి ఈ బొటన వేలు కాస్త పైకి లేచి ఉంటుంది. మీకు ఏమైనా రీజన్ తెలిస్తే కామెంట్ అయితే చేయండి, ఎందుకు అలా. ఏనుగు తలని అమర్చిన వినాయకుడు ఎలా ఉంటారంటే బహుశా ఈ విగ్రహం చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. నేపాల్లో ఉన్నటువంటి జ్యోతిర్లింగాన్ని అయితే ఇక్కడ మనకి గణేశుడి ఉదర భాగంలో అయితే తీసుకొచ్చారు. అదే కాకుండా తొండం మీద కూడా దాదాపు అన్ని జ్యోతిర్లింగాలను అయితే తీసుకొచ్చారు. మొత్తంగా శివుడి థీమ్ అయితే కనిపిస్తూ ఉంది. తిరునామంతో ఉన్నటువంటి గణనాథుని అయితే ఇక్కడ తీసుకొచ్చారు. కిరీటం కూడా సేమ్ తిరుపతిలో మన వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా ఉంటుందో అలాగే వెనక బేస్ చేసుకున్నటువంటి ఆ రామ్లల్లా కావచ్చు, అయోధ్య రామాలయం కావచ్చు, ముందర సింహాసనం మీద కూర్చున్నటువంటి గణనాథుడు ఒక కాలు ముడుచుకొని అట్లాగే ఒక కాలుని కాస్త వంపు పెట్టి కూర్చొని మనకి సుఖాసీనుడైనటువంటి గణేశుడు కనిపిస్తూ ఉన్నారు. మనకి ఇక్కడ గాల్లోనే కూర్చున్నటువంటి గణనాథుడు. మరి ఇక్కడ కింద ఏం డిజైన్ తీసుకొస్తారని కూడా మనం చూడాల్సింది. సింహాన్ని బేస్ చేసుకొని సింహం తల మీద చేయి పెట్టిన నిలబడి ఉన్న గణనాథుడు, మరో స్లిమ్ గణనాథుడు అని కూడా చెప్పొచ్చు. నమస్తే, గణేష్ మహారాజ్ కి జై. ప్రస్తుతం మనం ధూల్పేటలో ఉన్నటువంటి గణేష్ సింగ్ కళాకార్ దగ్గర ఉన్నాం. ఇక్కడ అత్యంత భారీ విగ్రహాలు అయితే ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసాయి. ఏదైతే ధూల్పేటకి సంబంధించిన ఫినిషింగ్ ఉంటుందో ఆ ఫినిషింగ్ వర్క్కి అయితే రెడీ అయిపోయాయి. అయితే ఇక్కడ మనకి 5 లక్షల రూపాయల గణనాథుడు అయితే ఇక్కడ ఉన్నారు. ఆ గణనాథుడు ఎవరో కాదు, మనకి శివుడి రూపంలో కొలువైనటువంటి బొజ్జ గణపయ్య అనమాట. సో ఈ గణేశుడికి సంబంధించిన ప్రతిదీ కూడా స్పెషల్ అని చెప్పొచ్చు. ఒకసారి ఆ గణేశుడికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం రండి. ఇట్లా చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉన్నారు. ఈ పాటికి విగ్రహాలకి కలరింగ్ పెయింటింగ్ అయితే రెడీ అయిపోతుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు వచ్చి అడుగుతున్నారు. వినాయకుడి ఎత్తు ఎంత, మనకి ఏ ఏ షేప్స్ వస్తున్నాయి, అట్లాగే మీ దగ్గర ఎన్ని స్టాక్ ఉన్నాయని కూడా ఇట్లా మనకి భక్తులు వచ్చి అయితే డీటెయిల్స్ అయితే తెలుసుకుంటున్నారు. అండ్ వాటి ప్రైజెస్ కూడా వాళ్ళు తెలుసుకుంటున్నారు అనమాట. కొన్ని ఆల్రెడీ సేల్ అయిపోయినా మరికొన్ని విగ్రహాలు మా దగ్గర ఉన్నాయని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ మనము ఒక భారీ గణనాథుని అయితే చూడొచ్చు. మొత్తం ఈ వినాయకుడికి సంబంధించి ప్రతిదీ స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకు స్పెషల్ అంటున్నానంటే ఫస్ట్ ఇక్కడ చూద్దాం. మన గణేశుడికైతే ఇక్కడ ఉదర భాగంలో నేపాల్లో పశుపతినాథ్కి సంబంధించిన జ్యోతిర్లింగాన్ని అయితే ఇక్కడ మనకి తీసుకొచ్చారనమాట. ఇది ఈ గణేశుడి ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మనకి ఒక్కసారి తొండం మీద చూద్దాం. తొండం మీద దాదాపు అన్ని జ్యోతిర్లింగాలనే తీసుకొచ్చారు. మనకి శ్రీశైలం మల్లికార్జున స్వామి కావచ్చు, అట్లాగే మనకి సోమనాథ్, గుజరాత్లో ఉండే సోమనాథ్ కావచ్చు, లేకపోతే ఉజ్జయిని కావచ్చు, కాశీ కావచ్చు, ఇట్లా అన్ని గణేషులు కూడా ఇక్కడ మనకి ఆ రూపు అయితే తీసుకొచ్చారు. దాదాపు ఆ రూపు కూడా చాలా న్యాచురల్గా ఉంది చూడండి. ఇక్కడ మనకి శివలింగం, అట్లాగే కొంచెం మనకి శివలింగం పక్కన ఉన్నటువంటి ఆ బేస్ కావచ్చు. ఇక్కడ శివలింగం చూస్తే కాస్త డిఫరెంట్గా ఉంది. అక్కడ నాగుపాము పడగ కింద ఉన్నటువంటి శివలింగం, ఆ పైన మనకి చూస్తే ఆల్మోస్ట్ కాశీలో ఉన్నటువంటి శివలింగం, ఇట్లా మనకి డిఫరెంట్ తీసుకొచ్చారు. మరోవైపు చూస్తే మనకి ఇక్కడ రుద్రాక్షలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. శివుడి మెడలో ఉండే రుద్రాక్షలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు మెడలో మనకి పాముని అలంకారంగా చేసుకున్నటువంటి గణేశుడిగా చెప్పొచ్చు. మరోవైపు ఇక్కడ కపాలాలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ మొత్తం కూడా మనకి కపాలాలు. ఎస్, శివుడికి మాత్రమే మనకి చూస్తూ ఉంటాం, ఎందుకంటే శివుడిని మనము శ్మశానంలో ఉంటారని చెప్పి మన పురాణాలన్నీ చెప్తూ ఉన్నాయి కదా.
అదే రూపంతో అయితే తీసుకొచ్చారు. అండ్ చెవుల దగ్గర కూడా మనకి పాము ఆకారంలో కనిపిస్తుంది చూడండి. అంటే అవి కూడా తీసుకొచ్చారు. తీసుకురావడమే కాదు, అవి ఆభరణంగా చేశారు. మరోవైపు చూస్తే ఇక్కడ పులి చర్మం కూడా కనిపిస్తుంది చూడండి. సో ఇప్పుడు ముట్టుకుంటే కొంచెం పచ్చిగా ఉంది, అంటే ఇప్పుడే ఫినిషింగ్కి తీసుకొచ్చారనేది చెప్పొచ్చు. అయితే ఈ పులి చర్మాన్ని రేపు కలర్ పెయింటింగ్ వేసిన తర్వాత ఇంకా అద్భుతంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. అండ్ చేతికి కూడా మనకి రుద్రాక్షల కంకణాలుగా ధరించారు. మరోవైపు చూస్తే మనకి ఢమరుకము, అట్లాగే ఢమరుకాన్ని చుట్టుకున్నటువంటి పాము, మొత్తంగా శివుడి థీమ్ అయితే కనిపిస్తూ ఉంది. అండ్ మనం చూడొచ్చు అతి ముఖ్యమైన భాగం తల మీద మనకి అర్ధచంద్రాకారం చంద్రుడు కూడా కనిపిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మనకి ఈ గణేషుల్లో శంకరుణ్ణి తీసుకొచ్చి వాళ్ళు ఆ థీమ్ని తీసుకున్నారని అయితే చెప్పొచ్చు. అండ్ త్రినేత్రం చూడండి ఎంత పర్ఫెక్ట్గా చేస్తారు. అండ్ అటువైపు చూస్తే ఉన్నటువంటి ఇంకో చేతిలో అయితే త్రిశూలం అయితే కనిపిస్తూ ఉంది. మరోవైపు ఆశీర్వదిస్తున్న చేతికి ఓంకారం కూడా చేశారన్నమాట. సో మొత్తానికి ఇట్లా కూర్చున్న గణనాథుడిని, సుఖాసనంలో ఉన్నటువంటి గణనాథుడిని కూర్చోపెట్టి శివుడి రూపంలో అయితే తీసుకురావడం జరిగిందనమాట. అండ్ ఇక్కడ మనకి ఈ కళాకారు దగ్గర ఈ గణేశుడు మాత్రం స్పెషల్ అని చెప్పి అయితే చెప్పుకోవచ్చు. కళ్ళు కూడా చూడండి చాలా న్యాచురల్గా ఉన్నట్టయితే కనిపిస్తుంది. అండ్ ఇట్లా ఇరువైపులా చెవుల దగ్గర మనకి పాములు ఆభరణాలుగా మారాయని చెప్పి చెప్పొచ్చు. అట్లాగే ముఖం మీద చంద్రవంక కూడా మనకి బొట్టులాగా అయితే వీళ్ళు తీసుకొచ్చారని చెప్పొచ్చు. మరోవైపు కాళ్ళు కూడా చూడొచ్చు. మనకి ప్రతి గణేశుడు కూడా చూస్తే మనకి ఈ బొటన వేలు కాస్త పైకి లేచి ఉంటుంది. మీకు ఏమైనా రీజన్ తెలిస్తే కామెంట్ అయితే చేయండి, ఎందుకు అలా ప్రతి విగ్రహానికి దాదాపు మనం అలాగే చూస్తుంటాం మెజారిటీ విగ్రహాలకి, ఎందుకని మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అట్లాగే ఇక్కడ మనకి కాళ్ళకి కడియాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట, ఇవి కూడా చూడొచ్చు. ఈ కంకణాలకు కావచ్చు, లేకపోతే ఆభరణాలకు కావచ్చు, రుద్రాక్షలకు కావచ్చు, రేపు రంగేసిన తర్వాత పెయింట్ వేసిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది. ఈ విగ్రహం అయితే మనకి ప్రస్తుతం 18 ఫీట్ల హైట్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇంకా వెనక కిరీటం కూడా వస్తుంది అనమాట. కిరీటం ఇంకో 5 అడుగులు అని చెప్తూ ఉన్నారు. పైన గంగామాత అంటే శివుడి జటాజూటంలో కొలువైన గంగామాతను కూడా పైన ఇంకా తీసుకొస్తాం, అంటే ఇంకో 5 ఫీట్లు పెరుగుతుంది. మొత్తంగా 23 ఫీట్ల విగ్రహం అయితే ఫైనలైజ్ చేయబోతున్నాము. అట్లాగే ప్రైస్ కూడా వచ్చి 5 లక్షల రూపాయలు చెప్తూ ఉన్నారనమాట. కొంచెం నెగోషియబుల్ కూడా ఉంటుంది అని చెప్పి అంటున్నారు. మరి ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే విగ్రహం మీద వచ్చి అడిగితే మాత్రం వాళ్ళు చేస్తారు. సో ఇది మనకి ఈ గణేశుడు అంటే శివుడి రూపంలో తీసుకొచ్చినటువంటి గణేశుడికి సంబంధించిన స్పెషాలిటీస్ అని చెప్పొచ్చు. ఎస్, సో ఇట్లా మనకి శివుడి రూపంలో ఉన్న ఈ భారీ గణనాథుడికి తల మీద అమ్మవారు గంగమ్మ తల్లి కూర్చొని ఉంటుంది కదా ఆ జటాజూటంలో, ఆ జటాజూటాన్ని ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. శివుడి తల మీద ఇక్కడ మనకి ఆ కొప్పు ఉంటుంది కదా, 1 2 3 లేయర్లు తీసుకొచ్చారు. మూడో లేయర్లో మాత్రం మనకి గంగమ్మ తల్లిని అయితే కొలువు తీర్చారు. చూడొచ్చు మనకి ఆ మట్టి పనులు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఆ ఒరిజినల్ మట్టి బంకమట్టిని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు దాన్ని సాఫ్గా చేస్తున్నారనమాట. అంటే కొంచెం ఆ మట్టిలో రాళ్ళు కానీ లేకపోతే ఉండలు కానీ ఏమన్నా ఉంటే అవన్నీ తీసి సైడ్కి చేసేసి అనమాట. ఇక్కడ మనకి ఆ పక్కన పెట్టేసుకుంటున్నారు ఆ చిన్న చిన్న రాళ్ళు అవన్నీ తీసుకొచ్చి మనకి ఆ మట్టిని ఏం చేస్తారంటే ఇక్కడ మనకు ఒక పెయింట్ లాగా రుద్దుతున్నారు. చూడండి, పట్టుకుంటే మనకి క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఇట్లా పెయింట్ లాగా కనిపిస్తుంది చూడండి. సో ఆ మట్టిని ఇక్కడ మనకి తీసుకొచ్చారు. మట్టి సాంప్రదాయం ఇక్కడ కూడా కొనసాగుతుందని అయితే చెప్పొచ్చు.
అండ్ ఈ మొత్తం జటాజూటానికి అంతా కూడా మనకి ఆ మట్టిని ఇచ్చేసేసి తర్వాత ఈ జటాజూటాన్ని తీసుకెళ్ళి అక్కడ మనకి ఆ శివుడి రూపంలో ఉన్న గణనాథుడి తల పైన కూర్చోపెడతారనమాట. ఓ పక్కన మనకి చంద్రవంక కనిపిస్తుంది చూడండి, ఆ బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్లీ ఆ బ్యాక్ సైడ్ మనకి అట్లా కూర్చోబెడతారనమాట. సో అప్పుడు మనకి 23 ఫీట్ల హైట్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి మరో గణనాథుడైతే కనిపిస్తూ ఉన్నారు. ఒక కాలు ముడుచుకొని అట్లాగే ఒక కాలుని కాస్త వంపు పెట్టి కూర్చొని మనకి సుఖాసీనుడైనటువంటి గణేశుడు కనిపిస్తూ ఉన్నారు. మనకి ఇక్కడ చూడొచ్చు, మనకి ఇక్కడ పిల్లో కూడా కనిపిస్తూ ఉంది చూడండి. పిల్లోని బేస్గా చేసుకొని ఆశీర్వదిస్తున్న గణనాథుడి ఒక చెయ్యి ఉంటే మరో చెయ్యి అయితే లడ్డూ కోసం ఇట్లా పెట్టిన చెయ్యి అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అండ్ పక్కన మనకి ఒక అమ్మవారు అయితే కనిపిస్తూ ఉన్నారు. రేపు మనకి కలర్స్ అవి వేసిన తర్వాత మనకి ఏ అమ్మవారు అనేది క్లారిటీ వస్తుంది. ఒక చేతిలో మాత్రం శంఖు కనిపిస్తూ ఉంది, అట్లాగే మరో చేతికి చూపుడు వేలు చూపిస్తూ ఉన్నారనమాట. అండ్ కిరీటంలో మనకి నెమలి పింఛం అయితే కనిపిస్తుంది. బహుశా మనకి ఒక కృష్ణుడి ఆకారం అయితే తీసుకుని రావచ్చు అనమాట వీళ్ళు. అట్లాగే కిరీటం కూడా చిన్నగా ఉన్నప్పటికీ కూడా చూడండి పైన ఆ బేస్మెంట్కి తగులుతుంది కిరీటం. సో రేపు తీసేటప్పుడు ఎలా తీస్తారని ఒక టెన్షన్ అయితే నాకైతే ఉంది. అట్లాగే మనకి గణేశుడికి ఆ చెవులకి చూస్తే చెవుల్లో కూడా మనకి ఆభరణాలు అయితే వేసుకోరు. అండ్ ఇక్కడ మనకి చూస్తే అండ్ ఈ మెడలో కూడా మనకు ఒక ఆభరణం కనిపిస్తుంది. చేతులకి ఆ కడియాలు కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. తొండం మీద కూడా మనకి డిజైన్ తీసుకొని వచ్చారనమాట. దాదాపు 15 అడుగులు అయితే ఉండొచ్చు ఈ విగ్రహం మనకి. అట్లాగే ఇక్కడ మరో వినాయకుడిని కూడా చూద్దాము. మనకి కూర్చొని ఆశీర్వదిస్తున్న వినాయకుడు అంటే మనకి ఏనుగు తల, తొండం కూడా చూడండి ఎంత పెద్దగా తీసుకొచ్చారో. మనకి ఏనుగు తలని అమర్చిన వినాయకుడు ఎలా ఉంటారంటే బహుశా ఈ విగ్రహం చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. చూడండి, ఏనుగు తలని యాజ్ it is అలాగే తీసుకొచ్చారు. పెద్ద చెవులు, కిరీటం ఏమీ లేదు. అట్లాగే మనకి దంతాలు కూడా చూడొచ్చు. మనకి ఈ దంతాలు కూడా జనరల్గా మన గణేశుడికి ఒక దంతం విరిగిపోయి ఉంటుంది మన పురాణాలు చెప్తున్న ప్రకారం. కానీ ఇక్కడ చూస్తే మనకి రెండు దంతాలు కూడా ఇట్లా తీసుకొచ్చారనమాట. దంతాలకు కూడా మనకి ఇక్కడ ఆభరణాలు, ఓ రకమైన కడియాలు అయితే తీసుకొచ్చారు. చూడండి ఆ డిజైన్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ పెయింట్స్ వేసిన తర్వాత ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఇంకొక రెండు చేతులు తీసుకొచ్చారు. ఓ చేతిలో మనకి శంకువు టైప్ ఆభరణం ఉంది, మరో చేతిలో కూడా సేమ్ అలాంటి ఆభరణమే కనిపిస్తూ ఉందన్నమాట. చక్కగా కూర్చున్నారు, పద్మాసనంలో కూర్చున్నారు, నగలు ధరించారు. అట్లాగే ఓ చేతితో ఆశీర్వదిస్తున్న గణనాథుడు అయితే కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ మనకి ఒక హంస వాహనం మీద వెళ్తున్న ఒక గణనాథుడైతే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారనమాట. ఒక యంగ్ గణనాథుడు, చాలా స్లిమ్ గణనాథుడు అయితే ఇక్కడ ఉన్నారు. మనకి ఈ హంస చూడొచ్చు, ఇట్లా తల ఇట్లా తీసుకొచ్చి దీన్ని చూడండి, మరి లోపట ఎట్లాంటి అమర్చారో తెలియదు కానీ చూడండి ఇట్లా మెల్లి తిరిగి ఇక్కడికి వచ్చి ఇట్లా హంస చూస్తుంది అనమాట. కానీ మరోవైపు మనకి ఇక్కడ సింహం ఆకారంలో కనిపిస్తుంది. నాకు ఈ వాహనం చూస్తుంటే కనుక హంసనావాని బాహుబలి సినిమాలో పాట గుర్తొస్తుంది. ఎస్, సేమ్ అలాగే ఉంది. ఒక పక్కన సింహము మనకి నోరు తెరిచిన సింహం చూస్తుంటే మరోవైపు అయితే హంస కనిపిస్తుంది. అట్లాగే వెనక కూడా వాహనానికి సంబంధించిన నెమలి పింఛం కావచ్చు ఇట్లా ఉంది. అండ్ మొత్తం 4 చేతులతో అయితే గణనాథుడు అయితే ఉన్నారనమాట. రేపొద్దున పంచ అవి తీసుకొచ్చి కూడా వేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ గణనాథుడు కూడా 15 ఫీట్ల ఎబోవ్ అయితే కనిపిస్తూ ఉన్నాడు. యా, ఇంకో మరో గణనాథుని చూస్తే నిలబడి ఉన్న గణనాథుడు వెనక మనకి సింహం ఆగ్రహంతో ఆక్రోశంతో గర్జిస్తున్న సింహం అయితే కనిపిస్తుంది. ఆ సింహాన్ని బేస్ చేసుకొని సింహం తల మీద చేయి పెట్టిన నిలబడి ఉన్న గణనాథుడు మరో స్లిమ్ గణనాథుడు అని కూడా చెప్పొచ్చు. బహుశా అవన్నీ కూడా ఇప్పుడే తీసుకొస్తూ ఉన్నారు. ఇంకా నాకు తెలిసి ఇక్కడ నుంచి పనులు స్పీడ్ అయిపోతాయి. అండ్ మనకి మిగిలిన గణనాథులను కూడా ఒకసారి చూద్దాం. తిరునామంతో ఉన్నటువంటి గణనాథుని అయితే ఇక్కడ తీసుకొచ్చారు. కిరీటం కూడా సేమ్ తిరుపతిలో మన వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా ఉంటుందో అలాగే. అండ్ చెవుల మీద కూడా ఆభరణాలు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మరో రెండు చేతుల్లో ఉన్నటువంటి ఆభరణాలు కూడా సేమ్ అని చెప్పొచ్చు. ఓ చేతిలో శంకు కనిపిస్తుంది, ఇంకో చేతిలో కూడా అలాంటి ఆకారమే కనిపిస్తుంది. అయితే ఇక్కడ గణేశుడికి సంబంధించి ఒక స్పెషల్ ఉందని చెప్పొచ్చు. గణేశుడికి సంబంధించిన తొండం మీద 10 అవతారాలు అయితే తీసుకురావడం జరిగింది. మనము ఇక్కడ చూడొచ్చు, మనకి ఇక్కడ మత్స్య అవతారం కనిపిస్తుంది, అంటే చేప నుంచి వచ్చిన అవతారము. అండ్ పైన కూర్మ అవతారం, ఇదిగోండి ఇది తాబేలు ఆకారం అనమాట. తర్వాత మనకి వరాహ అవతారం, పరశురాముడు కావచ్చు, ఆ తర్వాత మనకి నరసింహ అవతారం కావచ్చు, ఆ తర్వాత రాముడి అవతారం. అంటే ఇట్లా మనకి దశావతారాలను కూడా తొండం మీద వాళ్ళు తీసుకొచ్చారనమాట. దీన్ని ఎంత కష్టపడ్డారో అది కూడా అర్థమవుతుంది. మరోవైపు ఎద మీద ఇరుదేవేరులతో కూర్చున్నటువంటి గణనాథుడు అని చెప్పొచ్చు. ఓ పక్కన మనకి లక్ష్మీదేవి, మరో పక్క పద్మావతి అమ్మవారిని, ఇరు దేవేరులను కూడా తీసుకొని రేపు మంటపంలో కొలువైపోతున్నాడు అనమాట. అట్లాగే భుజం మీద కూడా మనకి ఆభరణాలను కూడా చాలా చక్కగా తీర్చిదిద్దారని చెప్పొచ్చు. మొత్తానికి 18 ఫీట్ల గణనాథుని అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో ఇంత భారీ విగ్రహాలే కాదు, ఇక్కడ మనం చూస్తే కూర్చొని ధ్యానం చేస్తున్నారు హిమాలయాల్లో శంకరుడి ప్రతిమలా కనిపిస్తూ ఉంది మనకి. పైన మనకి ముడివేసిన జుట్టు కావచ్చు, లేకపోతే ఆ తొండం కావచ్చు, ఇక్కడ మనకి పద్మాసనంలో కూర్చున్న విధానం కావచ్చు, హిమాలయాల్లో తపస్సు చేస్తుంది. ఇక్కడ మనకి కూర్చొని అట్లాగే పులి చర్మం కూడా ధరించిన గణేషుడిని అయితే చూడొచ్చు. సో ఇక్కడ మనకి గణేష్ సింగ్ కళాకార్ దగ్గర ఎగిరే వినాయకులు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఒకసారి ఇక్కడ మనం చూద్దాము. ఒక స్టాండ్కి ఆధారం తీసుకొని బేస్ చేసుకొని మనకి ఫ్లూట్ ఊదుతున్న గణేషుడు అయితే చెప్పొచ్చు అనమాట. ప్రస్తుతం ఈ ఆకారం చూస్తే అట్లా కనిపిస్తుంది. మరోవైపు ఇట్లా గాల్లోనే కూర్చున్నటువంటి గణనాథుడు, మరి ఇక్కడ కింద ఏం డిజైన్ తీసుకొస్తారని కూడా మనం చూడాల్సిందనమాట. సో ఇట్లా గణేష్ సింగ్ కళాకార్ దగ్గర ఓ పక్కన సింహం మీద కూర్చున్న గణనాథుడు అయితే, మరో పక్క అయోధ్య రాముడి థీమ్కి సంబంధించిన గణనాథుడు కూడా మనకి వెనక బేస్ చేసుకున్నటువంటి ఆ రామ్లల్లా కావచ్చు, అయోధ్య రామాలయం కావచ్చు, ముందర సింహాసనం మీద కూర్చున్నటువంటి గణనాథుడు కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ పెద్ద విగ్రహాలే కాదు, కొంచెం చిన్న స్థాయిలో ఒక రకంగా మీడియం గణనాథులు కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట గణేష్ సింగ్ కళాకార్ దగ్గర. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి వచ్చి పర్చేస్ చేయొచ్చు. Thank you.